ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో గురుబలం చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. అంటే సప్తమ స్థానంలోకి గురువు వచ్చినప్పుడు ఎక్కువగా అది వివాహ సంబంధించిన విషయాల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎవరైతే ఈ రాశివారు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా చాలా వరకు తొలగే అవకాశం ఉన్నది. దాంతోపాటుగా ఉద్యోగపరంగా కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంటుంది. అంటే ప్రస్తుతం మీరు ఎక్కడైతే ఒక పర్మనెంట్గా ఉంటూ అక్కడ ఒక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మరేదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నవారికి కొన్ని కొత్త అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీతో ఎవరైనా కలిసి వారు మీతో కలిసి ఒక కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం జరిగే అవకాశం ఉంది. లేదంటే మీరే వేరొక చోట మీ కార్యకలాపాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కొత్త బ్రాంచి ఈ సమయంలో ఓపెన్ చేస్తారు. ఈ విషయంలో మీకు బాగా అనుభవజ్ఞులు, బాగా మంచి సలహా ఇచ్చే మిత్రులు కూడా పరిచయం ఉండడం వల్ల గతంలో కన్నా మీ ఆదాయం చాలా వరకు పెరిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే మీతో పాటు కొంతమందిని బాగుపరిచే ఉద్దేశంతో చాలా వరకు ఆదాయాన్ని పెంచుకుంటారు. 10 మందికి ఆదాయాన్ని కల్పించే ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మీరు ఎంత కష్టపడినా మనసుకి ఏదో కొద్దిగా కష్టం కలిగించే వార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని చికాకులు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అలాగే మీ సొంత ప్రాంతంలో మీ తల్లిగారికి కానీ మీ పెద్దవారికి ఎవరికన్నా కొద్దిపాటి అనారోగ్యం జరిగే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల కొంత ఆందోళన చెందే అవకాశం ఉన్నది. అలాగే.